ఆయన ఓటమెరుగినటువంటి దేవుడు, మనము ఆరాధించేటువంటి దేవుడు ఓటమి ఎరుగని వాడు. ఆయన విజయవీరుడు, విజయశీలుడు, ఆయన జయశీలుడు, జయమునిచ్చు దేవుడు, ఘనతనిచ్చు దేవుడు, ఖ్యాతినిచ్చు దేవుడు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ప్రభునందే ఉన్నాయి. అవును ప్రియులారా, దేవుడు నిన్ను నన్ను మట్టి మానవులమైన మనం అనేక పర్యాయములు మనము ఓడిపోయినటువంటి స్థితిలో, కృంగిపోయినటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనలను ఎన్నడూ విడిచిపెట్టాడు. అందుకే అందరూ కూడా మనము చేతులు పైకెత్తి, అందరూ చేతులు పైకెత్తాం. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. పాడాలందరూ కూడా. నేను ఓడి స్తోత్రమయ్యా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. ఇంకోసారి, నేను ఏడ్చిన అవునయ్యా స్తోత్రం. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను ఓడిపోనయా, నేను కృంగిపోనయా. అవునేసయ్యా, నేను ఓడిపోనయా, నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. అవును తండ్రి, నేను ఓడిపోనయ్యా, నీవు మా పక్షమునుండగా మేము కృంగిపోమయ్యా, నీవు మాకు తోడుండగా. అవును తండ్రి, మేము ఏడ్చిన చోట నీవు మనసారా నవ్వించే దేవుడు తండ్రి. మేము పడిన చోట ఏ పాపములో, ఏ బలహీనతలో, ఏ వ్యసనములోనైతే మేము పడిపోయామో మా పడిపోయిన స్థితిని చూసి నాయనా నీవు అయా మమ్మల్ని సరిచేసి, కుమారుడా కుమార్తె పడిపోయావా, లేయి, అందులో నుండి నిలబడు, నా కొరకు నా సాక్షిగా నేను నిలబెడతాను. నా కుమారుడుగా నా కుమార్తెగా నీవు నా సువార్తను ప్రకటించాలి, నా కాడిని మోయాలి, నీవు నా కొరకు సాక్షిగా ఉండాలి అని అయ్యా తండ్రి మా బలహీనతల నుండి మా మాకు జయమునిచ్చి అయా నీ కొరకు నీ సాక్షిగా మమ్మలను నిలబెట్టే దేవా నీకు స్తోత్రములు తండ్రి, నీకు కృతజ్ఞతలయ్యా. అవును, అనేక సార్లు మనము దేవుని మాట వినక పాప ఊబిలో పడిపోయినప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. అందుకే ఒక భక్తుడు అన్నాడు, మానవ మాత్రుడుగా నేను అనేక మార్లు పడిపోయినను దేవుని కృప నన్ను విడిచిపెట్టలేదు. కృపతో వెంటాడి తను నన్ను తిరిగి నిలబెట్టింది. తన మహిమార్థమై తన సేవలో నన్ను ప్రభు వాడుకుంటున్నాడు అని భక్తులు ప్రభుని ఆరాధించినట్లు, పాప బలహీనతలో పడిపోయావా, ప్రభు నీతో చెబుతున్నాడు, నిలబడు. ఎన్ని మార్లు పడిపోతావు, ఎంతకాలం లోకంలోనికి వెళ్తావు, నా కొరకు నువ్వు సాక్షిగా నిలబడు. పాపమును జయించు శక్తి నేను ఇస్తాను, ఆ జయమును నేను మీకు ఇస్తాను, నా కొరకు సాక్షిగా నిలబడమని ప్రభు చెప్తున్నాడు. అందుకే మనము ఒకవేళ దేవుని మాట వెనుక మనము అవమానం పొందామా, చేయకున్న తప్పిదాలను బట్టి నువ్వు అవమానం పొందావా, దేవుడు చెప్తున్నాడు, నీవు అవమానం పొందిన చేత అభిషేకం నేను నీకు ఇచ్చాను. నిన్ను వెలివేశారా, కులం తక్కువవాడని, నీకు డబ్బు లేదని, ఆస్తిపాస్తులు లేవని వెలివేశారా? ప్రభు చెప్తున్నాడు, వెలివేయబడిన స్థలములో నేను నిన్ను నిలుపుతాను, నీకు ఖ్యాతినిస్తాను, ఘనతనిస్తాను, మంచి పేరుస్తాను, నా శాశ్వత కృపతో నిన్ను నింపి నడిపిస్తాను. కుమారుడా కుమార్తె నా కొరకు నిలవబడు అని ప్రభు చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, నిందలు నిందలు లేనిపోని నిందలు నీపైకి వచ్చాయా, లేనిపోని సమస్యలు, లేనిపోని ఆటంకములు నిన్ను చుట్టుకొని ఉన్నాయా? ప్రభు చెప్తున్నాడు, నీవు నిందింపబడుతున్నావా, నీ నిందలని పొందిన చోటే నేను నీకు ఘనతనిస్తాను, నా శత్రువుల ఎదుటనే నాకు నేను విందుకు చేస్తాను, నేను ఖ్యాతినిస్తాను, ఘనతనిస్తాను, మంచి పేరు నీకు ఇచ్చి శాశ్వతమైన కృపతో నేను మిమ్మల్ని నడిపిస్తాను అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరాధనలో నిన్ను నన్ను మనందరినీ బలపరుస్తున్నాడు. ప్రియులారా.
మన దగ్గర ప్రభు ఉన్నాడు. ప్రభుని మనం స్తుతించండి, ప్రభుని ఘనపరచండి. అవును యేసయ్యా, నీకు స్తోత్రములు, నీకు మా ప్రణతులు, నీకు మా వినుతులు, మీకు ఆయా ఘనత మహిమ ప్రభావములు కలుగునుగా. కానీ ప్రభుని మనము స్తుతించండి ప్రియులారా, ఘనపరచ. ఇక అంత మాత్రమే కాదు, నిన్ను చూసి నవ్వారా, హేళన చేశారా, ఇంతే నీ బ్రతుకు మారదని, నీ బ్రతుకు ఇంతే, నీ మా నీవు ఇంతే, నీ కుటుంబం ఇంతే, నీ పరిస్థితులు ఇంతే, నీవు పైకి రాలేవు అని అవమానించారా నిన్ను? అందుకే భక్తుడు అంటున్నాడు, నన్ను చూచి నవ్విన చోట మన తలలు పైకెత్తేటువంటి వాడు ఆయన, మనల్ని దూషించినటువంటి.